Audio Jungle.
Hi friends, వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ అన్న ప్లస్ మన కస్టమర్ అనమాట, ఓల్డ్ కస్టమర్ అన్నది వచ్చేసి ఎఫ్పిసిటీ. ఎఫ్పిసిటీ వచ్చేసి మోడల్ రెండు వేల పదహారు మోడల్. దీనికి వచ్చేసి ఇంజన్ బీకిన్ అనమాట. దీంట్లో వచ్చేసి ఏ పార్ట్స్ పనికి వస్తాయి, ఏ ఏ పార్ట్స్ పనికి రావని చూడండి. తర్వాత వచ్చేసి దీనికి రన్నింగ్లో పోతుంటే గేర్ బాక్స్ కూడా కరకర సౌండ్ వస్తుందంట, టకటక సౌండ్ వస్తుందంట. దీని గేర్ బాక్స్ కూడా ఓపెన్ చేసినాం ఇంజన్తో పాటు. దీని గేర్ బాక్స్ చూడండి, గేర్ బాక్స్ చూడండి ఏ ట్రబుల్ వచ్చింది అనేది. అదా లోపల చూడండి, పిన్ను మన ఈ యొక్క స్టార్ వీల్ పిన్ అనమాట. ఇరిగి ఇక్కడికి వచ్చేసింది చూసారా, దీనికి ఇక్కడికి వచ్చింది. ఇందులో ఓపెన్ చేస్తే గేర్ బాక్స్ ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం బయటికి. చూసారా, కొద్దిగా ఓపెన్ చేస్తే ఇందులో వచ్చిందనమాట. ఇరిగి ఇందులో ఉండే పిన్ ఇరిగి ఇందులో పడింది. లెఫ్ట్ ప్లస్ రైట్ ఇది బీగుదాం. ఇది అనమాట గేర్ బాక్స్ టోటల్గా. ఇప్పుడు గేర్ బాక్స్ మొత్తం కూడా బయటకు ఓపెన్ చేద్దాం.
ఇది స్టార్ వీల్ పిన్ అనమాట, కటింగ్ పిన్ అంటారు దీన్ని. ఇది ఇలా ఉండేది, రెండు ముక్కలు అయ్యి గేర్ బా గేర్ బాక్స్లో కింద పడింది అనమాట. గేర్ బాక్స్లో మనం వీలు చూపిస్తుంది చూడండి. తర్వాత వచ్చేసి దీనివల్ల ఏమైనా అయిద్దా అంటే గేర్ బాక్స్కి వచ్చేసి నైంటీ పర్సెంట్ నైట్ పది గేర్ బాక్సులలో ఒక ఎనిమిది గేర్ బాక్సులు పగులుతాయి, కానీ ఇది పగలేదన్నమాట. చూడండి, ఇది పగలకుండా ఏంటంటే మనకు యువతల చాంబర్లో ఉంటుంది కదా హౌసింగ్ అనేది, ఇక్కడ ఇక్కడ దీని లైట్ కొట్టింది అంటే వీళ్ళు హౌసింగ్ వీళ్ళు ఉండి ఇందులో ఉండి మరి దీని యొక్క ఇందులో ఉంటుంది కాబట్టి ఈ యొక్క పిన్ అనేది ఇది ఊడి ఇందులో ఇక్కడ తగిలి ఇలా ఈ యొక్క గీరుకొని గీరుకొని సౌండ్ అనేది వచ్చింది అనమాట మనకి. కానీ గేర్ బాక్స్ మాత్రం ఇంత కూడా పగలేదు అనమాట. ఓన్లీ లైట్గా బెజ్జం అనేది ఇక్కడ ఓలు మాత్రం పడింది. ఇది మాత్రం ఇది మాత్రం చాలా హైలైట్ అనమాట. ఇప్పుడు దీని వచ్చేసి ఇది అనమాట. దీనికి వచ్చేసి మనం బుష్ బుష్ లేపించినాం, క్రాంక్ బుష్ లేపించినాం. తర్వాత వచ్చేసి దీన్ని పట్టే సామాన్లు ఏంటంటే మనకు ఇది బిఎస్ టూ కాబట్టి దీనికి వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ అప్పి సిటీకి బోర్ కిట్ అనమాట. ఇది బిఎస్ టూ బోర్ కిట్. ఇది వచ్చేసి మూడు వేల నూట నూట నలభై ఆరు రూపాయలు ఉందన్నమాట దీని యొక్క ఎంఆర్పి అనేది. ఇది ఇది గ్రూవ్స్లో పోయి తర్వాత వచ్చేసి హెడ్ అనమాట. హెడ్ కూడా దీన్ని పగిలింది, జాయింట్ అయిపోయింది అనమాట. ఇది హెడ్. హెడ్ వచ్చేసి మన స్టడ్లు కూడా స్టడ్లు చౌకులు ఎవరు ఇవన్నీ ఇందులో వచ్చినాయి. తర్వాత వచ్చేసి హెడ్ ఇది అనమాట. ఇది బిఎస్ టూ హెడ్. తర్వాత వచ్చి దీనికి మనం మళ్ళీ పంపు నాదులు కూడా రెండు కూడా మనం ఓఈ పార్ట్స్ వేయించినాం అనమాట. ఆర్సీ కాదు, ఓఈ పార్ట్స్, పంపు నాదులు ఒరిజినల్ సామాన్లు వేయించినాం. తర్వాత వచ్చేసి దీనికి ఇందులో ఒక కనెక్టింగ్ రాడ్డు, సిఆర్ బేరింగ్లు, ఐజీ కాంపౌండ్స్ అనమాట. ఐజీ కంపెనీ మనం వేసేది బ్రాండు.
తర్వాత యువతల సైడ్ వచ్చేసి ఆయిల్ పంపు, తర్వాత వచ్చేసి గవర్నరు, తర్వాత ఈ యొక్క టైమింగ్ వీలు, తర్వాత ఇంజిన్ ఆయిల్ మూడు లీటర్లు అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఇంజిన్కి సెట్ చేసి మొత్తం ఫిట్ చేసి బండికి గేర్ బాక్స్ ఇంజిన్ రెండు కూడా మొత్తం సెట్ చేసి ఈ బండికి ఎక్కించి బాడీకి బీటింగ్ని దీనికి మొత్తం కూడా ఇన్ని వేస్తాను కదా సామాన్లు. ఇందులో నాకు తెలిసిన మటుకు అయితే క్రాంక్ ఒకటే బాగుంది బండి బండిలో ఉన్నది. క్రాంకు మెయిన్ చాంబర్ రెండు మాత్రం బాగున్నాయి అనమాట. తర్వాత వచ్చేది ఈ ప్లేట్ కూడా పగిలిపోయింది. ఇది పౌండ్ వాళ్ళు వేస్తారు ఫిట్టింగ్ అనేది బుసులు వేసినప్పుడు, క్రాంక్ బుసులు వేసినప్పుడు. ఇది కూడా సీల్దే. తర్వాత వచ్చేసి ఈ ప్లేట్ దీన్ని బాగానే ఉంది. ఇన్ని పోయినాయి కదా. ఇప్పుడు దీనికి కాస్ట్ ఎంత అయింది? ఇది బండికి గేర్ బాక్సు, ఈ అప్పిసిటీ gear box plus full bore చేస్తే ఈ మొత్తానికి కూడా ఎంత కాస్ట్ అయింది అనేది చూద్దాం ఇప్పుడు మనం. ఓకే, ఇప్పుడు మొత్తం కూడా సెటప్ చేయడం జరిగింది అనమాట సామాన్ అనేది.
ఓకే, బోరు ఫిస్ను రింగులతో సహా మొత్తం సెట్ చేసిన చూసారా ఎలా ఉందని క్వాలిటీ ఒరిజినల్ బోరు. ఇప్పుడు దీన్ని చాంబర్ ఫిట్ ఫిట్ చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది. దీంట్లో పట్టిన సామాన్లు ఏంటంటే పైన వచ్చేసి పంపు నాది రెండు చేపించను, తర్వాత వచ్చేసి లోపల చిలకలు, తర్వాత హెడ్ కొత్తది, తర్వాత బోరు కనెక్టింగ్ రాడ్, తర్వాత వచ్చి ఇందులో వచ్చేసి టైమింగ్ వీలు, మన క్యాంపర్స్ ఆయిల్ పంపు, తర్వాత వచ్చేసి పంపు మన గవర్నరు గవర్నర్ కిట్ కూడా కొత్త చేసినాం అనమాట. రేసింగ్ ఎలా అంటే ఎలా స్మూత్నెస్ రేసింగ్ అనేది ఇది కొత్త కిట్ అయితే స్మూత్నెస్ ఉండటం కోసం. తర్వాత వచ్చేసి ఇది చూసారు కంటే ఎంత టెంపర్ ఉందని ఎగ్దమ్గా ఉందన్నమాట. ఇప్పుడు ఇప్పుడు దీన్ని మనం ఇన్నాళ్ళు పోయడం కూడా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఇట్లా దీన్ని అటు పక్కన పెట్టేసి దీన్ని ఎక్కించిన మన సమయం వచ్చేసి రెండు గంటల ఇరవై నిమిషాలు పట్టింది అనమాట ఈ ఇంజిన్ ఫిట్ చేసేసరికి కడిగిన దగ్గర నుండి. ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ గేర్ బాక్స్ ఎక్కించేద్దాం. రైట్, ఓకే, గేర్ బాక్స్లో వచ్చేసి మనకు పార్ట్స్ నాలుగు నాలుగు బేరింగులు, తర్వాత వచ్చేసి గేర్ కాసు స్టంబోల్డ్ చేసినాం అనమాట. చిప్పర్ బాక్స్ కూడా పోయింది, చిప్పర్ బాక్స్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం అసలు అనమాట. అసలు వచ్చేసి హౌసింగ్, హౌసింగ్లో వచ్చేసి దీనికి మెయిన్ పోయింది ఏంది కటింగ్ పిన్ కాబట్టి కటింగ్ పిన్ను ఇది, ఈ కటింగ్ పిన్ను, తర్వాత వచ్చేసి ఈ లాకు మెయిన్, తర్వాత స్టార్ వీల్ గీర్ వీల్ అన్నీ వేసుకొస్తే ఎక్కిచేద్దాం దీన్ని. ఇది ఆల్రెడీ సెటప్ చేయడం జరిగింది అనమాట. ఎందుకంటే మనకి సమయం లేట్ అవుతుంది కాబట్టి పొద్దుపోతుంది. ఓకే ఓకే గేర్ బాక్స్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది. ఇందులో పట్టిన సామాన్లు వచ్చేసి మనకు నాలుగు బేరింగ్లు, గేర్ కాస్ స్టంబోల్ట్, తర్వాత చిప్పర్ బాక్స్ అనమాట, తర్వాత కటింగ్ పిన్ను, తర్వాత వచ్చేసి దాని కట్ అనమాట. ఇప్పుడు గేర్ బాక్స్ మొత్తానికి మొత్తానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గేర్ బాక్స్ని ఆ ఇంజిన్ని కలిపి రెండు కలిపి ఈ బండికి ఎక్కిచ్చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బండి మొత్తానికి అయితే ఇంజిన్ ఫిట్టింగ్ అయిపోయింది, గేర్ బాక్స్ ఫిట్టింగ్ అయిపోయింది, ఆయిల్ గిల్ మొత్తం కూడా పోసేసినాం అనమాట. సెట్ అయిపోయింది మొత్తం, ఆయిల్ గిల్ మొత్తం కూడా పోసినాం అనమాట. చూడండి ఒకసారి ఎలా ఉందనేది. ఇది ఇంజిన్, డీజిల్ పైపులు మొత్తం కూడా, తర్వాత వచ్చేసి gear box, gear wire setting, chipper బాక్స్తో సహా మంచిగా నీట్గా మొత్తం సెట్ చేసిన ఉంటారు. రివర్స్ గేర్ వైర్తో సహా రైట్ లెఫ్ట్ ప్లాన్ ప్లాంజర్లో మొత్తం సెట్ చేసిన నీట్గా. ఓకే, ఇప్పుడు బండిని సమయం వచ్చేసి ఇప్పుడు మనకి సమయం వచ్చేసి ఏడైంది. ఈరోజు తెలుసుకున్నాం. ఈ బండి వచ్చింది నిన్న మంగళవారం మూడో తారీఖు అనమాట వచ్చింది. ఇవాళ వచ్చేసి నిన్న సాయంత్రం వచ్చింది బండి ఇది. ఇవాళ వచ్చేసి నాలుగో తారీఖు. నిన్న మనం మన వాళ్ళు సాయంకాలం ఇంజిన్ బీగితే మూడు నాలుగు ఆ సమయంలో పొద్దున్న ఏంటంటే మనం ఇవాళ పొద్దున్నే ఖమ్మం పోయి బుస్సు వేపించుకొని మన దగ్గరికి వచ్చారు రిటర్న్ అయ్యి మళ్ళీ మనం శుభ్రంగా సర్వీసింగ్ చేసి వీటన్ని సామాన్లు మొత్తం కొత్త సామాన్లు తీసుకొని నీట్గా సెట్ సెట్ చేసినాం అనమాట. ఇప్పుడు ఒకసారి ఈ బండి ఇప్పుడు సమయం వచ్చేసి ఏడవుతుంది. బండి ఇప్పటిదాకా పట్టింది అనమాట. ఎందుకంటే ఇప్పటిదాకా పట్టింది అనమాట ఈ యొక్క వర్క్ అనేది. ఎందుకంటే ఓన్లీ ఇంజిన్ అయితే మనకి మూడు గంటల్లో క్లోజ్ చేసేస్తాం. కాకపోతే ఏంటంటే గేర్ బాక్స్ ఉంది కాబట్టి ఈ మళ్ళీ అందులో వచ్చేసి ఏంటంటే గేర్ బాక్స్ అయినా కానీ ఈ బండి వచ్చేసి అప్పి సిటీ అనమాట. అప్పికి అప్పి సిటీకి తేడా ఉంటుంది కాబట్టి ఎక్కియటం ఫిట్టింగ్ చేయడం అనేది అప్పి అయితే సింపుల్ సెట్ చేయొచ్చు. ఇది కొద్దిగా లేట్ పడింది అనమాట అప్పితో పోల్చుకుంటే. ఇప్పుడు ఈ బండి రెండు మొత్తం కూడా గేర్ బాక్స్ ఇంజిన్ రెండు కూడా ఎక్కడం జరిగింది, మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఈ బండి స్టార్ట్ చేసి మనం ఇప్పుడు వచ్చే సమయం ఏడవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేసి బండి బీటింగ్ ఎలా ఉందనేది ఉందా. ఓకే రైట్, స్టార్ట్ చేయను. రఘు బండి స్టార్ట్ అయింది. ఇంజిన్ వచ్చేసి బీడింగ్ ఎలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒకసారి రేజ్ చూద్దాం. రేజు ఓకే, విన్నారుగా బీడింగ్ అనేది ఎలా ఉందో కింద కామెంట్ చెప్పండి. ఇంజిన్ బీడింగ్ ఎలా ఉందనేది. ఇది వచ్చేసి మనకి మనం మీకు తెలుసు ఆల్రెడీ మీకు ఈ మధ్య నుండి ఏంటంటే మనం బండికి అనేది చిలకలు అనేది లూజ్ పెడుతుంది అనమాట. చాలా మంది ఏంటంటే ఎక్సైట్ ఎలా ఎలా ఇస్తాడు జుమ్ము జుమ్ము అంటుందని మన వాళ్ళు ఏం హెచ్చరిక ఎలా ఎలా అంటున్నారని నేను ఇంజిన్ మీద లోడ్ ఇలా అలా అంటే అలా అంటం వల్ల ఏంటంటే ఇంజిన్ మీద లోడ్ పడుతుంది కాబట్టి మనం చిలకలు అనేది లూజ్ పెడుతున్నమాట. ఇప్పుడు బీడింగ్ ఎట్ట కూడా ఎగ్దమ్ ఉందిలే కానీ మనం ఏంటంటే లైవ్లో ఉన్నదానికి సెల్లో ఉన్నదానికి తేడా పడుతుంది అనమాట బీడింగ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బీడింగ్ ఎలా ఉందనేది కింద కామెంట్ చెప్పండి, మీకు ఎలా ఉంది మీకు ఎలా ఉందనేది. ఓకే, గుంటూరు కారానికి మనం చేసిన పని ఏంటంటే ఈ సిటీ ఆఫ్ ఆటోకి ఇంజన్ గేర్ బాక్స్ చేసినాం కాబట్టి ఫుల్ బోర్ ఇంజన్, తర్వాత వచ్చేసి గేర్ బాక్స్ కూడా లోపల మొత్తం బేరింగ్ బేరింగ్ చేసినాం అనమాట. అంటే మన గేర్ వీల్ ఏం పోలేదులే కానీ గేర్ వీల్ చేసినాం. దీనికి మొత్తం టోటల్గా అసలు బిల్లు ఎంత అయింది అనుకో ఎంత అయింది అనుకుంటే ఇంజన్ వచ్చేసి బిఎస్ టూ అనమాట, గేర్ బాక్స్ వచ్చేసి బిఎస్ త్రీ. ఇది బిల్లు దగ్గర బిల్లు దగ్గరికి వచ్చేసి ఇది బిఎస్ టూ ఇంజన్, తర్వాత వచ్చి గేర్ బాక్స్ వచ్చి బిఎస్ త్రీ కాబట్టి ఇందులో మనం ఇంజన్లో చేసిన పార్ట్స్ మీకు తెలుసు ఆటోమేటిక్గా చూపించిన. తర్వాత గేర్ బాక్స్ వచ్చేసి నాలుగు బేరింగ్లు, గేర్ కాల్ స్టంబోల్డ్ ప్యాకెట్ చేసిన అనమాట సూపర్ బాక్స్తో సహా. దీని బిల్లు వచ్చేసి ఖమ్మంలో పన్నెండు వేలు, ఖమ్మంలో హెడ్ ఇది తీసుకుంటూ ఖమ్మంలో పంపనాలు మొత్తం కలిసి పౌండ్రీ వరకు మొత్తం ఈ యొక్క పన్నెండు వేలు అయినాయి. తర్వాత వచ్చి మన దగ్గర పన్నెండు వేలు అయినాయి. తర్వాత వచ్చేసి ఇంకా చిన్న చిన్న సామాన్లు బయట తెచ్చి అవన్నీ మొత్తం సర్వీస్ ఛార్జీతో సహా మొత్తం కలిసి ఇరవై ఏడు, నా సర్వీస్ ఛార్జీతో సహా ఇరవై ఏడు వేలు అయినాయి అన్నమాట బిల్లు. దీనికి ఇరవై ఏడు వేలు అయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే కొన్ని బండ్లకి ఏంటంటే ఒక దీని క్రాంక్ పోతే ఒక క్రాంక్ పోతే కొద్దిగా ఎక్కువ అయింది అనమాట, ఎక్కువ అయ్యేది అనమాట. కాదు ఏంటంటే దీని క్రాంక్ సేఫ్లో ఉంది కాబట్టి ఈ హెడ్ పోయిన ఈ మట్టికి వేస్తే దీనికి ఇంజన్కి గేర్ బాక్స్ కలిపి బిఎస్ టూ కాబట్టి ఇరవై ఏడు వే ఇరవై ఏడు వేలు అయినాయి. ఓకే, అయితే దీనికి వేసిన పార్ట్స్ దీనికి వేసిన పార్ట్స్ మొత్తం కూడా ఓయి అనమాట. ఎలాంటి వేరే సామాన్లు అనేది మనం వేయలేదన్నమాట. మేము ఒరిజినల్ తప్ప మామూలు సామాన్లు అయితే అసలు వేయను, వాళ్ళు బతిలానే వేయనమాట. ఎందుకంటే మనకు మనకి బండి కావాల్సింది ఏంటంటే మన దగ్గరికి ఎక్కడెక్కడ ఎక్కడ నుండి ఎక్కడెక్కడ నుండి వస్తారన్నమాట. కాబట్టి మనం ఎలాంటి సామాన్లు పడితే అలాంటి సామాన్లు వేస్తే ఈ బండి అనేది మధ్యలో పోయినా అయితే ఇబ్బంది పడతారన్నమాట. కాబట్టి మనం ఏం చేసినా కానీ ఒరిజినల్ సామాన్లు మాత్రమే వేస్తారన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.